ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద సద్గురు వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణి నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట యాభై ఆరుగా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం పదకొండు. అన్ని వర్ష అన్ని దేశాల గురించి చెప్పుకుంటున్నాం. నిన్నటి వరకు భార భరతవర్షం చెప్పుకున్నాం. ఇప్పుడు ప్లక్షాది ద్వీప షట్క వర్ణన అంట. నారద మహర్షి, ప్లక్ష ద్వీపం కూడా వైశాల్యంలో పరిణామంలో జంబూ ద్వీపంతో సమానంగానే ఉంటుంది. అక్కడ అగ్ని హిరణ్మయుడు అక్కడ అగ్ని హిరణ్మయుడు. దాని పరిపాలకుడు ప్రియవ్రత తనూజుడు సప్తజిహ్వుడు ఇద్మజిహ్వుడు. ఇతడు తన ఏడుగురు కుమారులకు ద్వీపాన్ని విభజించి ఇచ్చి తాను యోగ మార్గంలో భగవంతుడిని ఆరాధించి ముక్తి పొందాడు. శివుడు, యవనుడు, భద్రుడు, శాంతుడు, క్షేముడు, అమృతుడు, అభయుడు అని అతని కొడుకుల పేర్లు. వీరు సప్తవర్షాలకు అధిపతులు. ఈ ప్లక్షద్వీపంలో అరుణ, నృమ్ణ, అంగీరస, సావిత్రి, సుప్రభాతిక, ఋతంభర, సత్యంభర అని ఏడు నదులున్నాయి. మణికూట, వజ్రకూట, ఇంద్రసేన, జ్యోతిష్మత్, సుపర్ణ, హిరణ్యష్టీవ, మేఘమాల అని ఏడు పర్వతాలున్నాయి. ఇవన్నీ తెలియకపోయినా మనం తలుచుకున్నా మనకి మంచిదే. ఇక్కడి నదులలో నీళ్లను దర్శించిన స్పృశించిన సకల పాపాలు తొలగిపోతాయి. హంస, పతంగ, ఊర్ధ్వాయన, సత్యాంగ సంధ్యలతో ఈ ప్లక్షద్వీపంలో చతుర్వర్ణాలు ఉన్నాయి. వీరి ఆయు ప్రమాణం వెయ్యి సంవత్సరాలు. వీరంతా వేద విహిత మార్గంలో సూర్యోపాసన చేస్తుంటారు. సూర్యుడు సకల దేవతా స్వరూపుడు. నారద, ఈ ప్లక్షాది పంచద్వీపాలలోనూ నివసించే వారికి ఆయుష్, ఓజస్సు, ఇంద్రియ బలము, బుద్ధి బలము సర్వాధికంగా ఉంటాయి. ఇక్షు సముద్రం ఈ ప్లక్షద్వీపాన్ని పరివేష్టించి ఉంటుంది. సా శాల్మల ద్వీపం ఈ ప్లక్ష ద్వీపానికి రెండింతలు పెద్దది. ఇది సురాసముద్ర పరివేష్టితం. ఇక్కడ శాల్మలీ వృక్షం మీదనే గరుత్మంతుడు గూడు కట్టుకుని నివసిస్తున్నాడు. ప్రియవ్రత పుత్రుడు యజ్ఞబాహుడు ఈ ద్వీపానికి అధిపతి. ఇతడు కూడా ధరామండలాన్ని ఏడు భాగాలుగా విభజించి తన పుత్రులకు అప్పగించాడు.
సురోచనం, సౌమనస్యం, రమణం, దేవవర్షకం, పారిభద్రం, ఆప్యాయనం, విజ్ఞాతం అని వాటి పేర్లు. శతశృంగం, వామదేవం, కందకం, కుముదం, పుష్పవర్షం, సహస్రశృతి అనేవి ఏడు పర్వతాలు. అనుమతి, సినీవాలి, సరస్వతి, కుహువు, రజని, నంద, రాక అనే పేర్లతో ఏడు నదులు ఈ ద్వీపంలో ప్రవహిస్తున్నాయి. శృతధర, వీర్యధర, వసుంధర, విశుంధర నామధేయాలతో చాతుర్వర్ణ్య విభాగం విరాజిల్లుతుంది. వీరంతా వేదమయుడైన సోమేశ్వరుని ఉపాసిస్తారు. కృష్ణ శుక్ల కిరణాలతో విరాజిల్లే సోముడు ఇక్కడి సర్వ ప్రజలకు అధినాయకుడు. సురాసముద్ర పరివేష్టితమైన ఈ శాల్మలీ ద్వీపానికి సమీపంలో ఉంటుంది కుశద్వీపం. కుశద్వీపం చుట్టూ ఘృత సముద్రం ఉంది. ఇది సురాసముద్రం కన్నా రెండింతలు పెద్దది. ఈ ద్వీపంలో కుశ స్తంభం కుశస్తంభం దశ దిశలకు వెలుగులు విరజిమ్ముతూ ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకనే ఈ ద్వీపానికి ఆ పేరు ఏర్పడింది. ప్రియవ్రత తనూజుడు హిరణ్యరేతసుడు దీనికి అధిపతి. ఇతడు కూడా ఈ ద్వీపాన్ని ఏడు విభాగాలు చేసి తన ఏడుగురు తనయులకు అప్పగించాడు. తనయుల పేరు మీదనే సప్త వర్షాలు ప్రసిద్ధికెక్కాయి. వసు, వసుదాన, దృఢరుచి, నాభిగుప్త, శృత్యవ్రత, వివిక్త నామ దేవక నామధేయాలతో ఇవి ప్రసిద్ధాలు. ఈ ద్వీపంలోనూ ఏడు పర్వతాలు, ఏడు నదులు ఉన్నాయి. చక్ర, చతుశృంగ, కపిల, చిత్రకూటక, దేవానీక, ఊర్ధ్వదోమ ఊర్ధ్వరోమ, ద్రవిణ పర్వతాలున్నాయి. రసకుల్య, మధుకుల్య, మిత్రవింద, శృతవింద, దేవగర్భ, ఘృతచ్యుత్, మందమాలిక అనేవి ఇక్కడ నదుల పేర్లు. కుశ ద్వీపవాసులకు ఈ నదీ జలాలు సకల సంపదలు ప్రసాదిస్తున్నాయి. ఇక్కడి ప్రజలలో కుశల, కోవిద, అభియుక్త, కులక నామధేయాలతో చాతుర్వర్ణ్య విభాగం ఉంది. వీరంతా అగ్ని ఉపాసకులు. యజ్ఞయాగాదులతో అగ్నిని ఆరాధిస్తూ ఉంటారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట యాభై ఆరో భాగం సంపూర్ణం. పదకొండో అధ్యాయం సంపూర్ణం. ఎన్ని పేర్లు మనకు అసలు తెలియదు, అయినా విన్నా కానీ అవి విని ఆనందపడతాం, తలుచుకున్నా చాలు అదృష్టం అనుకుంటాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.